తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కానీ మనకు కావాల్సినటువంటి ఒక విజన్ ఉన్నటువంటి నేపథ్యంలో మనం ఎందుకు ఊరికే కూర్చోవాలన్న ఒక ఆలోచన వచ్చినప్పుడు నేపథ్యంలో ఒక కేబుల్ ఛానల్ పెట్టాలని ఒక ఆలోచన వచ్చింది. ఛానల్ పెట్టినప్పుడు చాలా మంది కూడా కొంతమంది అవహేళనగా హ్యూమిలేషన్ చేసినటువంటి నేపథ్యం ఉన్నది. ఇలా ఉద్యమంలో చేసి ఏం సక్సెస్ అయిందని చెప్పి మళ్ళా కొత్త దుకాణం పెట్టిండు, ఛానల్ పెట్టిండు, ఎంతవరకు వస్తుంది, ఎక్కడి వరకు పోతుంది, ఏం చేస్తుందని చెప్పి దానికి ఒక టైటిల్ పెట్టాలన్నప్పుడు వి త్రీ గురించి ఆలోచన వచ్చినప్పుడు ఒక వాల్యూస్ విజన్ విక్టరీ ఒక లక్ష్యం సమాజ హితం అని చెప్పి ఒక టైటిల్ క్యాప్షన్ ఇచ్చినటువంటి మిత్రుడు సీనియర్ జర్నలిస్ట్ సంతోష్ చరణ్ తను ఉండే. ఇప్పుడు మాకున్నటువంటి వి త్రీలో లక్ష్యం సమాజ హితం క్యాప్షన్ పెట్టించింది సంతోష్ చరణ్. ఆ క్రమంలో ఆ ఛానల్ ఓపెన్ చేసాం. ఓపెన్ చేసినప్పుడు కూడా ఉద్యమంలో పనిచేసినటువంటి చాలా మంది మిత్రులు కూడా ఇప్పటికే మనం అన్యాయం అయిపోయినారా, మళ్ళీ నువ్వు ఛానల్ పెట్టి ఆర్థికంగా మనం నిలదొక్కునేటువంటి పరిస్థితి ఉంటుందంటవా, ప్రభుత్వానికి ఎగరేసి మనం పోగలుగుతావా, మన ప్రభుత్వమే కావచ్చు, మన ముఖ్యమంత్రి కావచ్చు, మన ఉద్యమ సారథి కావచ్చు, పోగలుగుతావా, నిజాన్ని నిర్భయంగా చెప్పగలుగుతావా అని చెప్పి ఒక ప్రశ్న లేవాలి. మనం ఉన్నది ప్రజల కోసం ఉన్నాం, సమాజంలో పనిచేసే ఉద్దేశంతో ఉన్నాం. సమాజం కోసం పనిచేసిన ఒక తెలంగాణ రాష్ట్ర సాధన చేసినటువంటి నేపథ్యంలో ఇది సమాజాన్ని కడిగిపారేసే దాంట్లో పెద్ద కష్టమైనటువంటి పని కాదని చెప్పి ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం. ఆరు సంవత్సరాలు అఫీషియల్గా నవంబర్ ఇరవై మూడు రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం అయినా ఐదున్నర సంవత్సరాలైనా దానికంటే ముందు ఒక నాలుగైదు నెలలు ఎక్సర్సైజ్ చేయాల్సినటువంటి పరిస్థితి చేసిన దాన్ని చేసినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం దాదాపుగా మీడియా మీద ఒక నిర్బంధం ఉన్నటువంటి సందర్భం. పది సంవత్సరాల వరకు కూడా రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుండి మొన్న జరిగినటువంటి డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఎక్కడ కూడా మీడియా సంస్థలు పెద్దగా మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. దాదాపుగా పది సంవత్సరాలు మన ఉద్యమ సారథి కేసీఆర్ గారి కనుసన్నలే మీడియా సంస్థలు నన్ను. దాంట్లో కొన్ని ఆటుపోట్లు, జర్నలిస్టులని నేను గమ్మత్తైనటువంటి వ్యవస్థకు వచ్చినాం. ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసినటువంటి నేపథ్యంలో ఒక ఆకాంక్ష కోసం పనిచేసినాం, రాష్ట్ర సాధన ముఖ్యంగా పనిచేసినాం. కానీ ఇక్కడ భ్రష్టు పట్టినటువంటి కుళ్ళు కుతంత్రాలతో మీడియా నడుస్తున్నటువంటి నేపథ్యంలో గుత్తాధిపత్యాలు రెండే రెండు సామాజిక వర్గాలు పనిచేస్తాయి. ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, రెండు లేదా మూడు సామాజిక వర్గాలు పనిచేసి మొత్తం వ్యవస్థ మొత్తం వారి గుప్పెట్లో ఉన్నటువంటి సందర్భం. అయితే కమ్మన్న కావాలి, రెడ్డన్న కావాలి, లేకపోతే బాగా కార్పొరేట్ స్థాయిలో బ్లాక్ మనీ ఉన్నటువంటి వ్యవస్థ కావాలి. వీళ్ళు ముగ్గురే కీలకంగా పనిచేస్తారు. ఇంతకుముందు ఒక సోదరుడు చెప్పిన ఫోర్త్ ఎస్టేట్ అని, అసలు ఫోర్త్ ఎస్టేట్ మనం నికాసైనటువంటి జర్నలిస్ట్, మనం ఫోర్త్ ఎస్టేట్ వాళ్ళు కాదు. పెద్ద పెద్ద మీడియాలో చెప్తున్నాం, మనమే చెప్తున్నాం, పెద్ద మీడియాలో ఉన్నాయి, మేము పెద్ద మీడియాలో పనిచేసి వచ్చినాం, చిన్న మీడియాలో డూప్లికేట్ చేస్తారు. మేము కొత్త పెట్టినటువంటి సందర్భంలో దాదాపుగా ఎవరు ఊహించరు, ఒక వెయ్యి లోగోలు ఇచ్చినాం మేము.
చాలా మంది పరిచయాలు ఎక్కడ పోయినా మనకి వి త్రీ లోగో ఉంది. అసలు ఏంద్రా నాకు ఇతరుల లోగోలు ఇస్తున్నారు. మనం కావాల్సింది పేరు రావాలనుకున్నాం. వాడు ఏమైనా పని చేస్తాడా చేయడా మన లోగో అయితే పోవాలనుకున్నాం. Somajiguda press club, Basheerbagh press club రెండు క్లబ్లు శాసిస్తే మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని. దాంట్లో ఎవరు ఉంటారంటే నేను ముప్పై ఏళ్ళ సీనియర్ జర్నలిస్ట్ని, నలభై ఏళ్ళ సీనియర్ జర్నలిస్ట్ని, మా కనుసన్నలో ఆ జర్నలిజం మొత్తం నడుస్తుంది. మేమిద్దరమే రెండు యూనియన్లు వేరైనా విషయానికి వస్తే ప్రభుత్వానికి కాడికి వస్తే మాత్రం వాళ్ళే అన్ని సాల్వ్ చేసే క్రమంలో వాళ్ళ విషయాన్ని సాల్వ్ చేసుకునే క్రమంలో ఉంటారు తప్ప ఏ జర్నలిస్ట్ సోదరులు కూడా ఈ పది సంవత్సరాల్లో న్యాయం జరిగిందని అయితే నేను చెప్పను. అన్ని రకాలుగా సరే ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ నుండి వచ్చేటువంటి అక్రెడిటేషన్ యాజ్ యూజువల్గా వస్తాయి, ఆయన ఛానల్కి వస్తుంది, మన ఛానల్కి వస్తుంది. లోగో పెట్టేటువంటి సందర్భంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో కావచ్చు, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీది యూట్యూబ్ ఛానల్ మీ లోగో పెట్టకంటే మాది యూట్యూబ్ ఛానల్, కేబుల్ ఛానల్, మా కాచమల్ల ఛానల్ అనగానే మనం లోగోలు పెట్టి ఈక్వలెంట్గా మనకు పొజిషన్ ఇచ్చినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కీలకంగా పనిచేస్తాం. అదే కాకుండా నిజాన్ని నిర్భయంగా మనం రిజల్ట్స్ చూపిస్తున్నాం కాబట్టి ఎవరిని భయపడాల్సినటువంటి పని లేదు. ఇంతకుముందు మా ప్రసాద్ చెప్పిండు, ఎంఆర్ఓ కావచ్చు, ఒక ఎస్ఐ కావచ్చు, నిజామాబాద్లో మా కళ్యాణ్ వాళ్ళ నిజామాబాద్ జిల్లా అక్కడ కలెక్టర్ తోటి ఒక డిఎంఎండ్ సస్పెండ్ చేపించింది, గర్భాల్లో చేయించింది. అంటే అంత సీరియస్గా పనిచేసింది. సరే, ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో మీడియాకు ఒక చెడ్డ పేరు కూడా ఉన్నది. ఎవరైనా ప్రెస్ మీట్ పెడితే మనం యాభై లోగోలు ఇరవై లోగోలు పెడితే ఆ వంద రూపాయల కోసము రెండు వందల రూపాయల కోసము వాడు చూసేటువంటి అవమానం భయంకరమైనటువంటి అవమానం. దాని గురించి కూడా నేను చాలా మంది సందర్భాల్లో మా వి త్రీ న్యూస్ రిపోర్టర్లు చెప్తాను, మీరు ప్రోగ్రామ్ అయిపోయిందంటే బయటికి రండి, వాడు ఇచ్చే వంద రూపాయల కోసం రెండు వందల కోసం గంట సేపు ఉంటే వాడు మన కూలీ లెక్క కట్టించినట్టు తప్ప మీరు అడగకండి. మనం సమాజంలో ఏం పని చేయాలో, ఎక్కడ పని చేస్తే పైసలు వస్తాయో దానికోసం పనిచేద్దాం తప్ప ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉండొచ్చు కానీ ఒక తృప్తి ఉంటుందనే విషయాన్ని పూర్తి స్థాయిలో చెప్తాను. ఏ ఛానల్లో కూడా ఇంట్రడక్షన్స్ మళ్ళీ ఉన్న రిపోర్టర్లకు ఈ జిల్లా రిపోర్టర్ని ఆ జిల్లా కానీ, ఆ జిల్లా రిపోర్టర్ ఈ జిల్లా కానీ, ఇంతకుముందు మా సూర్య చెప్పిండు కాచమల్ల అంటే వి త్రీ, వి త్రీ అంటే కాచమల్ల, ఆ స్టైల్లోనే పోయినాం తప్ప మేము వేరే సారు ఇక్కడ చైర్మన్ డైరెక్టరు లేకపోతే ఇంకెవరో స్టాఫ్ తోటి మాట్లాడద్దు, వీళ్ళతో దూరం ఉండాలని మాకు ఆ డిస్టెన్సెస్ లేవు. అంటే అట్లా పనిచేస్తాం కాబట్టి ఈరోజు ఒక వంద మంది రిపోర్టర్లతోటి వి త్రీ న్యూస్ కేబుల్ ఛానల్లో నెంబర్ వన్ ఛానల్గా మేము పనిచేస్తున్నాం. అది గర్వకారణమే. ఆ క్రెడిట్ అంతా మా రిపోర్టర్లకు, మా వెన్నంటూ ఉన్నటువంటి మా స్టాఫ్కే దక్కుతుంది. ఎందుకంటే బ్యాక్ ఎండ్లో ఉన్న స్టాఫ్ గురించి ఎవరు తెలియదు, మా సీటీఓ చేసే పని తెలియదు, మా అడ్మినిస్ట్రేషన్ చేసే విద్యాసాగర్కు చేసే పని తెలియదు. వారు పొద్దంతా పోయి వచ్చి వాళ్ళు ఇచ్చిన తర్వాత న్యూస్ని ఎడిట్ చేసో లేకపోతే దాని మీద బ్యానర్ ఐటమ్ పెట్టాలని మా పర్మిషన్ ఉండేటువంటి ఇబ్బందులు చాలా ఇబ్బందులు ఉంటాయి. అంటే ఈ వ్యవస్థలోకి వెళ్ళి మనం బయటకు వచ్చి తద్వారా ఇదే కాకుండా మనం ఒక పత్రికా రంగంలో వస్తే బాగుంటుందని చెప్పి ఎన్నో సంవత్సరాలకి వెళ్ళి, దాదాపు మూడు సంవత్సరాలకి వెళ్ళి మేము ఒక మ్యాగజైన్, పొలిటికల్ మ్యాగజైన్ తీసుకురావాలని చెప్పి ప్రజాబింబం అని ఒక పొలిటికల్ మ్యాగజైన్ తీసుకొచ్చాం. కొన్ని ఆర్థికపరమైనటువంటి అంశాలతో అది పక్కన పెట్టాం. కమ్యూనిటీ బేస్డ్ కూడా దాన్ని కూడా వైశ్య వికాస్ వేదిక ఒక మ్యాగజైన్ పెట్టాం, దాన్ని కూడా పూర్తి స్థాయిలో రన్ చేయలేకపోయింది. ఇట్లా కాదు, మనం ఏకంగా ఒక పత్రికనే పెడదామని చెప్పి రీసెంట్ గా ఇది మొత్తం కూడా పద్దెనిమిది రోజుల ప్రణాళిక. పొద్దున మా ఆవిడ వస్తున్నప్పుడు, కార్లో వస్తున్నప్పుడు అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఆల్రెడీ ఉన్నటువంటి ఇబ్బంది ఉండగా మళ్ళీ ఈ దీన్ని ఎందుకు ఎత్తుకున్నాం అని చెప్పి అప్పటి వరకు కూడా పొద్దున పేపర్ చూసేంత వరకు కూడా మా ఆవిడ కూడా చెప్పారు. అంటే ఉద్యమ సహచర్ని ఉద్యమంలో పనిచేసింది కాబట్టి మా భావాలు తెలిసి మనం చేసే పనిలో ఒక నిబద్ధత ఉంటుంది, నిక్కచ్చిగా వ్యవహరిస్తాం కాబట్టి సరే ఏది చేసినా కరెక్టే అనే ఒక ఆలోచన కలుగుతుంది. లాభాపేక్ష కోసం చేయలేదు. ఒక పబ్లిక్ లో మనం ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది. సమాజంలో భ్రష్టు పట్టినటువంటి సమాజాన్ని కొంత ఎక్కడికొక్కడ కడిగి పడేయాల్సినటువంటి అవసరం ఉందన్న ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ పేపర్ని తీసుకురావడం కోసం కృషి చేస్తున్నాం. దాంట్లో భాగంగానే సీనియర్ జర్నలిస్ట్ మిత్రుడు మన సూర్యాపేట నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా వాసి అయినటువంటి మిత్రుడు తను కలిసి, సార్ నేను పూర్తి స్థాయిలో పనిచేస్తాను, నాకు ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇవ్వండి, నేను పనిచేస్తాను, బ్యాక్ ఎండ్ నుండి మేము పనిచేస్తానని చెప్పినటువంటి నేపథ్యంలో భూపతి నాగయ్య గౌడ్ గారిని తీసుకోవడం జరిగింది. వారి వారి ద్వారా పూర్తి స్థాయిలో మేము పేపర్కి చూస్తున్నాం. ఇక పేపర్ విషయానికి వస్తే నిత్యం సమరే. చాలా మంది ఏమంటారంటే మాకంతా క్షణక్షణం ఒక యుగం లాగా ఉంటుంది. ఎలక్ట్రానిక్ మీడియా ఎంత సాహసమో దాంతోపాటు ప్రింట్ మీడియా మధ్యాహ్నం రెండు గంటల నుండి రాత్రి పది గంటల వరకు విపరీతమైన స్ట్రెస్ ఉంటుంది. అసలు ఎట్లా నడపగలుగుతాం రఘు, ఈ మన జయపేరు రఘుని అడిగిన అసలు దీని వ్యవస్థ ఏంది, ఎట్లుంటుందంటే అన్నా కష్టమే ఉంటుంది కానీ నీకైతే కష్టం కాదు, ఎందుకంటే ఆల్రెడీ అనుభవం ఉంది కాబట్టి దెబ్బ తిన్నావు కాబట్టి నీకు ఈజీగా అవుతుందని చెప్పి మనకు చెప్పిండు. ఇదే కాకుండా ఇలా రకరకాల సమస్యలు ఏముందా, పేపర్లో ఇంత వార్త వచ్చింది దానికి నువ్వు మాట్లాడుతున్నావు అంటారు. ఆ వార్త రావడం కోసం ఎంత కష్టమవుతుంది, ఆ వార్తను ఎక్కడ పెట్టాలి, ఏ పొజిషన్లో పెట్టాలి, జిల్లాలో తీసుకోవాలా, రాష్ట్రంలో తీసుకోవాలా, దానికి అథెంటికేట్ ఉందా లేదా, దాని తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏమున్నాయి, దాన్ని ఎట్లా ఫేస్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఒకవేళ ఒక ఐటెం పెడితే చాలా మంది లీడర్లు ఎక్కడో దగ్గర ఇబ్బంది పెట్టేటువంటి విషయాలు కూడా మనం చూసాం. దాంట్లో ఎక్కడ పోదు, అధికార పార్టీ ఉంటుంది, ప్రతిపక్ష పార్టీ ఉంటుంది, లోకల్ ఎమ్మెల్యే ఒక రకమైనటువంటి ఫీలింగ్ లో ఉంటాడు. మనం ఇచ్చే వార్తని సమన్వయం చేసుకోవాల్సి వస్తుంది. లోకల్ ఎమ్మెల్యే వేరే పార్టీలు ఉండి ప్రభుత్వం వేరే పార్టీలు ఉన్నప్పుడు డిఫరెంట్ సమస్యలు వస్తాయి. దానికోసం మేము ఏం చేసామంటే ఎక్కడ కూడా మన ప్రజల పక్షమే ఉన్నాం తప్ప ఎవరి పాలక పక్షం మనకు సంబంధం లేదు. ప్రజల కోసం ఇక్కడ పోరాడదాము, దానికోసం ఈ పేపర్ తీద్దాం, నిజంగా చూపిద్దాం. మనం ఎవరో వందల కోట్లు ఉన్నాయినా వేల కోట్లు ఉన్నాయినా ఒక గోయంకను లేకపోతే అట్లాంటి వాళ్ళు దాల్మియానో అదాని వాళ్ళే పేపర్ అయినా ఎలక్ట్రానిక్ మీడియా పెట్టుకొని.
ఉంటే నడుస్తుంది అనే దాన్ని పక్కన పెట్టి జర్నలిస్టుల చేతనే ఈరోజు ఓపెనింగ్ చాలా మంది అడిగారు, అన్న గెస్ట్ ఎవరు వస్తున్నారు? ఎవరు గెస్టులు లేరు, మనమంతా జర్నలిస్టులు, మనమే గెస్ట్, మనమే తీద్దాం, జర్నలిస్టుల చేతనే నడిచేటువంటి పత్రిక. నేను ఎగ్జాంపుల్ చెప్పడం కోసమే జనరల్ ఏ కార్యక్రమం చేసినా ఒక ముఖ్య అతిథిని పిలుచుకుంటారు. చాలా మంది అడిగినారు పొద్దున, అన్న ముఖ్య అతిథి ఎవరు? నువ్వు నీకు నువ్వే అతిథి, ఈ పేపర్ నువ్వే ఓనరు, ఈ పేపర్కు అందరమే ఓనర్స్, దాంట్లో ఎవరికి ఎలాంటిది లేదు అని చెప్పి చెప్పడం కోసమే ఇవాళ చీఫ్ గెస్ట్ ఎవరు పిల్లలు, ఇంక్లూడింగ్ నా ఎంబడి ఉన్నటువంటి మా రమేష్ కానీ మా సాగర్ కానీ అడిగిన అన్న ఇవాళ చీఫ్ గెస్ట్ పిలిచిందా లేకపోతే చెప్పట్లేదా? మనకు కూడా నేను పొద్దున వచ్చేటప్పుడు కడాసీని ఫోన్ చేసిండు, అన్న చీఫ్ గెస్ట్ ఎవరు పిలిచినాడు? నీకు నువ్వే చీఫ్ గెస్ట్, నాకు నేనే చీఫ్ గెస్ట్, ఎవరు లేరు అనేటువంటి క్రమంలో మనం పనిచేసుకుంటూ పోతున్నాం. ఇక్కడికి పిలిచే వాళ్ళందరూ కూడా విషయానికి వస్తే ఎవరు కూడా ఈ ఈ ఇంత షార్ట్ నోటీస్ లో ఈ కన్వెన్షన్ లో మనం చేస్తామని కూడా చెప్పలేదు. మా మిత్రుడు ఉద్యమ సహచరుడు మా వెంకటకు పొద్దున ఫోన్ చేసి, అరే ఇలా పేపర్ లాంచింగ్ ఉందంటే మళ్ళీ అదెందుకు పెట్టాం, ఉన్న ఇబ్బంది ఉంటారవా, మళ్ళీ అదెందుకు పెట్టాం అని చెప్పి చెప్పడం ఉంది. అంటే ఒక నికాసైనటువంటి జర్నలిజం, నేను జర్నలిజం కోర్సు చదవడానికి ప్రధాన కారణం మా భరత్. తను రచన జర్నలిజం కాలంలో ప్రొఫెసర్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఏదో క్యాజువల్గా మాట్లాడుతుంటే పీజీడీసీజే చేస్తావా అంటే, అరే మీ కాలేజీలో ఒక అడ్మిషన్ ఇప్పి అంటే ఇమీడియట్ అడ్మిషన్ ఇప్పించి నేను పాస్ కావడానికి, ఎగ్జామ్ రాయడానికి, ఆ జర్నలిజం కోర్స్ అనేది చదవడానికి ప్రధాన కారణం మా భరత్ రెడ్డి. నేను తద్వారా సరే నేను టీచర్ జాబ్ చేసినా, లా చేసినా, అవన్నీ డబల్ పీజీ చేసినా అవన్నీ పక్కన పెడితే పర్టికులర్గా జర్నలిజంకి రావడానికి జర్నలిజం కోర్స్ అనేది ఒక నేర్చుకోవాలి, దాంట్లో ఉన్నటువంటి అన్ని తెలవాలంటే ఒక అవకాశం ఉంటుందని చెప్పి ఆ రోజు ఛానల్ పెడతాను జర్నలిజం రాలే. కానీ ఈ కార్యక్రమంలో భాగంగా ఛానల్ పెట్టే దానికి వస్తే కూడా ఛానల్ విషయానికి వస్తే పూర్తి స్థాయిలో తనే చీఫ్ ఎడిటర్గా ఉండి ఉన్నటువంటి మిత్రుడు భరత్. సరే అందరూ కూడా ఇక్కడ చేసినటువంటి వాళ్ళందరూ కూడా మిత్రులందరూ కూడా మనం ఛానల్ పెట్టినా, పేపర్ పెట్టినా, ఇంకేది పెట్టినా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మా కుటుంబ సభ్యులే. ఏ పని చేసినా నా వెన్నట్టు ఉండేటువంటి వాళ్ళే. పొద్దున అర్జెంట్గా ఇప్పుడు మా అమిత్ షా మీటింగ్ ఉన్నది, మా వెంకట పోతాంటే కూడా నువ్వు తప్పనిసరిగా ఉండాలి, ఇది ఓపెనింగ్ లో నీ భాగస్వామ్యం ఉండాలని చెప్పి ఉంచడం జరిగింది. అంటే ఈ క్రమంలో పోతున్నటువంటి నేపథ్యంలో దయచేసి మీరు ఎవరు కూడా ఇక్కడ ఇచ్చేసినటువంటి వివిధ పత్రికలు చేసేటువంటి రిపోర్టర్లు కూడా, మా నవ తెలంగాణ రిపోర్టర్ రాజు ఉన్నాడు, వార్త చేసే వార్తలు చేసేటువంటి మా వీరు ఉన్నాడు, మన తెలంగాణలో చేసేటువంటి సీను ఉన్నాడు, ఇంకా వివిధ పత్రికలు చేసేటువంటి మిత్రులందరూ కూడా పేపర్ పెడుతున్నట్టు అన్న మరి ఇవంతా ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోవాలి, ఈ ఎస్టాబ్లిష్మెంట్ ఎవరు చేసిరు, చేసిరా లేదా అంటే మీరే నాకు ఉన్నటువంటి పిల్లర్స్, మాకు ఏం ఎస్టాబ్లిష్మెంట్ పనిలేదు, మాకు ఏ ఎక్కడ కూడా న్యూస్ కావాలంటే మా నాగయ్య గారు అడిగారు, సార్ మనకు న్యూస్ ఎక్కడికి వస్తుంది, కంటెంట్ ఎక్కడికి వస్తుంది, మళ్ళీ కంటెంట్ ప్రాబ్లం ఏంటంటే రెండు గంటలు కూర్చుంటే నిన్న ఈరోజు వచ్చినటువంటి పేపర్ మొత్తం న్యూస్ కూడా మేము కవర్ చేసాము. హైదరాబాద్కు సంబంధించి కానివ్వండి, జిల్లాకు సంబంధించినది కానివ్వండి, మీకు ఎక్కడ ఉన్నా మన మిత్రులు ఎవరున్నా మన దాంట్లో విశ్వంభర చేసినా వీక్లీలో చేసినా చేయకున్నా అక్కడ వార్తలు కనుక మాకు పంపిస్తే తప్పకుండా వార్తలో ప్రింట్ చేసేటువంటి బాధ్యత మాది. డిజిటల్లో కూడా వస్తుంది, ఫిజికల్గా కూడా వస్తుంది. చాలా మంది అన్నారు, అన్న ఒక డిజిటల్గా తీస్తున్నాం ఫిజికల్గా అంటే, ఫిజికల్గా తీస్తున్నా మా శ్రీరామ్ గారు ఇంతకుముందు రాగానే అడిగారు, మళ్ళీ మీరు ఫిజికల్గా ఎందుకు పోయారు సార్, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది, ఈరోజు మొత్తం అంతా డిజిటల్ యుగం నడుస్తుంది, డిజిటల్ విప్లవం నడుస్తుంది. అంటే పేపర్ చూడకుండా మన పొద్దున్న లేవగానే టీ ఎట్లా తాగుతామో జనరల్గా ఈనాడు పేపర్ అట్లా చూస్తాం. ఇంకా ఆ వ్యూవర్షిప్ ఉన్నది పేపర్లో. చాలా మందికి వ్యూవర్షిప్ లేదనుకుంటారు. ఎలక్ట్రానిక్ మీడియాలో జస్ట్ మనం స్కిప్ చేసుకుంటూ పోతాం, అడ్వర్టైజ్మెంట్ వచ్చినా ఈ న్యూస్ మనకు నచ్చకపోతే స్కిప్ చేస్తాం, కానీ పేపర్ చచ్చినట్టు చూస్తాం. దాన్ని అలవాటు చేయాల్సి బుక్ రీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్నటువంటి జనరేషన్కు చదివించాల్సినటువంటి బాధ్యత ఉన్నది. పుస్తకాలు ఎట్లా చదవరు, వాళ్ళు మొత్తం మొబైల్లోనే ఉంటారు. ఆ బుక్ రీడింగ్ వల్ల చాలా విషయాలు తెలుస్తాయి, పేపర్ వల్ల చాలా విషయాలు నేర్చుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ పేపర్ని లాంచ్ చేస్తున్నాం. టైటిల్ విషయానికి వస్తే రెండు పేర్లు అనుకున్నాం. ఆల్రెడీ ప్రజాబింబంని అనుకున్నాం, దాని తర్వాత విశ్వంభర అని అనుకున్నప్పుడు మా సాగరు, నేను, కడార్ సీను అందరం కూర్చున్నాం. విశ్వంభర అంటే కొంత క్యాచీ ఉండదు. ఎట్లా శ్రీనారాయణ రెడ్డి గారు నైన్టీన్ ఎయిటీస్లో వెయ్యి పడగలు విశ్వంభర కలిపి బహుశా జ్ఞానపీఠ అవార్డు ఇచ్చారు. ఆ సందర్భాన్ని గుర్తు చేసుకుని ఒక మంచి కావ్యము విశ్వంభర అంటే దివి నుండి భూమికి వచ్చిన ఒక గుడ్ సైడ్ ఉంటుంది ఒక ఉద్దేశంతో కొంతమంది సీనియర్ జర్నలిస్టులు చెప్పారు, అరే నువ్వు విశ్వంభర ఎందుకు పెట్టావు, జనరల్గా రెండు అక్షరాలు మూడు అక్షరాలతో అయితే ఈనాడు, జ్యోతి, సాక్షి అట్లా దిశ, ముద్ర, విధాత అట్లా పెట్టుకుంటే బాగుంటుందని చెప్తే సరే అది ఒక యూనిక్గా మనం తీసుకుందాం, ఆల్రెడీ మనం ఎన్నో అడ్వెంచర్ చేసాం, ఇది ఒక అడ్వెంచర్ చేద్దాం అనే ఒక ఆలోచనతో తీసుకురావడం జరిగింది. ఆ టైటిల్ పెట్టాం. టైటిల్ ఒకటే కాదు, నిజంగా దివి నుండి భూమికే కాదు, అన్ని విషయాలను కూడా క్లుప్తంగా క్షుణ్ణంగా పరిశీలించి సమాజానికి ఉపయోగపడే విధంగా పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వాడైనా మనకి ఇబ్బంది లేదు, సమాజం కోసం పనిచేసేటోళ్ళం, సమాజ హితైషులం, లక్ష్యమే సమాజ హితంగా పనిచేస్తున్నాం కాబట్టి దానికి అక్షర రూపాన్ని ఇచ్చి అక్షరం సాక్షిగా అని చెప్పి మనం పనిచేసేటువంటి బాధ్యత ఉంది. ఆ భుజస్కంధాలను చేస్తున్నటువంటి మా విశ్వంభర కుటుంబ సభ్యులందరూ కూడా మరొకసారి అందరికీ నమస్సుమాంజలు చెప్తూ, జర్నలిస్టు మిత్రులందరూ కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, జర్నలిజాన్ని కించపరిచే విధంగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళని కొంచెం దూరం పెట్టండి. కానీ జర్నలిజాన్ని విలువలు తీసుకొచ్చి జర్నలిస్ట్ అంటే ఫోర్త్ ఎస్టేట్ అని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఆయన ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఇంక్లూడింగ్ ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, చీఫ్ మినిస్టర్ కావచ్చు, లేకపోతే ఒక డీజీపీ స్థాయిలో కూడా మనం క్వశ్చన్ చేసే రైట్ మనకు అంత పవర్ ఉన్నది. నవీన్ ఎప్పుడు అంటుంటాడు, సార్ ఈ వ్యవస్థ అంతా గమ్మత్తు ఉంటుంది ఎట్లా సార్ అంటే, అట్లేం లేదు, మన దగ్గర స్టఫ్ ఉందనుకో, నాలెడ్జ్ ఉందనుకో, మనం బెదిరించే సత్తా మనకు ఉంటే, మన దగ్గర నిజమైనటువంటి అంశాలు మన కాడ ఉంటే మనం ఎవరైనా క్వశ్చన్ చేయొచ్చు, బెదిరించడం కాదు, క్వశ్చన్ చేయొచ్చు, నిలదీయచ్చు.